నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు వీఆర్ఓపై దాడి. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలోని పందికుంట గ్రామ వీఆర్ఓ జయన్నపై దాడిని నిరసిస్తూ రెవెన్యూ సిబ్బంది ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట ధర్నాకు దిగారు. నిన్న గాలివీడు మండలంలోని అధికార పార్టీ నాయకుడు రామచంద్రారెడ్డి, అతని కుమారుడు హేమసుందర్ రెడ్డి ఇతర మండలంలోని పొజిషన్ సర్టిఫికెట్ గాలివీడు మండలంలోకి బదలాయింపు చేయాలని ఆన్లైన్ నందు ఫిర్యాదు చేసుకున్నారు. ఈ ఫిర్యాదుకు సంబంధించి పందికుంట గ్రామ వీఆర్ఓ జయన్న ఒక మండలం నుంచి మరొక మండలానికి పొజిషన్ సర్టిఫికెట్ మార్చడం కుదరదని చెప్పడంతో ఆగ్రహించిన రామచంద్రారెడ్డి మరియు అతని కుమారుడు హేమసుందర్ రెడ్డి మాకే ఎదురు చెప్తావా అంటూ దాడికి పాల్పడ్డాడని ఈరోజు రెవెన్యూ సిబ్బంది మొత్తం విధులు బహిష్కరించి ఆఫీస్ ఎదుట ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది మాట్లాడుతూ రెవెన్యూ సిబ్బందిపై ఇలా దాడులకు తెగబడితే తమకు రక్షణ ఎక్కడ ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే దాడికి పాల్పడ్డ రామచంద్రారెడ్డి మరియు అతని కుమారుడిపై గాలివీడు పోలీస్ స్టేషన్ నందు ఆర్డీఓ, తహసీల్దారు ఫిర్యాదు చేశామని రెవెన్యూ సిబ్బంది తెలిపారు. ఇటువంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని రెవెన్యూ సిబ్బంది వేడుకున్నారు.
ఉద్యోగస్తుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగస్తుల ఐక్యత. ఆరోపణ దాడి చేసిన వాడిని వెంటనే, ఆరోపణ దాడి చేసిన వాడిని వెంటనే, ఉద్యోగస్తులకు భద్రత, ఉద్యోగస్తులకు భద్రత. We want, we want.
Jayanna, నేను గాలివీడు మండలం పందికుంట గ్రామం రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. కానీ నిన్న జరిగిన సంఘటన గురించి కానాల రామచంద్రారెడ్డి అనే అతను మధ్యాహ్నం పన్నెండు యాభై తొమ్మిది నిమిషాలకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి ఎక్కడుండవు సార్ అని అడిగినాడు. అడిగితే ఆఫీసులో ఉన్నాను అని చెప్పాను. చెప్పిన తర్వాత ఏమన్నా అని అడిగితే పొజిషన్ సర్టిఫికెట్ ఉండదు సార్, చేయాలా అన్నాడు. సరేనా చేస్తానులే తీసుకురండి అన్నాను. ఆ తర్వాత వాళ్ళ కొడుకు రామచంద్రారెడ్డి కొడుకు హేమనాథ్ రెడ్డి, హేమసుందరెడ్డి అని అతను వచ్చినాడు. ఫైల్స్ తీసుకొని వచ్చి చూస్తే ఆ సర్వే నెంబర్లో నూట డెబ్బై ఐదు సర్వే నెంబర్ గయాల నెంబర్, అది గయాల నెంబర్లో వచ్చేసి అప్లై చేసినారు. అప్లై చేసిన నెంబర్లో కూడా ఆ పేర్లు కూడా ఇక్కడివి కాదు, అదర్ మండల్స్ అంటే రామాపురం మండలం హసనాపురం గ్రామం ఉన్నాయి. అదే గాలివీడు మండలంలో దారంరెడ్డి గారిపల్లిలో ఒక్క పేరు, పందికుంట గ్రామం బత్తినవానపల్లిలో రెండు పేర్లు భార్య భర్తది, ఇవి అప్లై చేసిండారు. అన్న ఈ గయాల నెంబర్లో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చేదానికి లేదు, అది లేఅవుట్ అయిన తర్వాత పట్టాకు అప్లై చేసుకోవాలా ఇంటి పట్టాలకు, అప్పుడు మంజూరు చేయడానికి అవుతుంది కానీ ఇప్పుడు చేయడానికి కాదు, ఇవి రిజెక్ట్ అవుతాయి అంటే ఆ మాట అన్న తర్వాత ఈ రామచంద్రారెడ్డి కొడుకు హేమసుందరెడ్డి అని అతను వచ్చేసి నా ముఖం పైన ఏళ్ళు పెట్టి, తే నువ్వు రిజెక్ట్ చేయి, నీ కథను చూస్తా, నీ నుంచి ఏమవుతుందో అని చెప్పి కులం పేరుతో దూషించి నా కాలర్ పట్టుకొని మెడపట్టి పట్టుకొని ఒకేటి కొట్టి నన్ను దుర్భాషలాడి, మేము ఉద్యోగాలు ఇస్తే మాకే పనులు చేయరనే విధంగా మాట్లాడి, ఆ తర్వాత మీరు నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తావో నీ కథను చూస్తానని చెప్పి నా పైన దౌర్జన్యంగా చేయడం జరిగింది. అదేవిధంగా నా దగ్గర ఉండే ఫైల్స్ కూడా తను తీసుకొని పోయి రామచంద్రారెడ్డి ఆ ఫైల్స్ కూడా లాక్కొని పోయినాడు. వాళ్ళ నాయన రామచంద్రారెడ్డి అతను కూడా ఆ పిల్లోనికి ఇంకా ఎంకరేజ్ చేసి అతని పైకి ఇంకా రెచ్చగొట్టి పంపించినాడు.
ఎస్ఐ
కానీ అతను వచ్చి ఒక ప్రభుత్వ ఉద్యోగి, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అతను ఇక్కడే ఉన్నాడు.
ఎస్ఐ కేసు కూడా తీసుకోలేదు.
కానీ అతను సచివాలయం పోయినాడా లేదా అనేది కూడా తెలియదు.
ఎస్ఐ కేసు తీసుకోలేదు.
రాత్రి ఎనిమిది గంటల ఏడు ఎనిమిది గంటల టైంలో పోయి గాలివీడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా ఎస్ఐ గారు పట్టించుకోలే.
ఇలాంటి సంఘటన ఇంకా
ఇలాంటి సంఘటనలు ఏ విఆర్ఓ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎక్కడ జరగకూడదని కూడా నేను తెలియజేస్తున్నా. కానీ కఠినమైన రెండు వేల ఇరవై నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నా, అప్పటి నుంచి నాకు ఈ సమస్య వస్తూనే ఉంది.
ఇంతకుముందు వేరే ఉద్యోగస్తుల పైన కూడా ఇలాగే దాడి చేశారు.
రెండు వేల ఇరవై నుంచి ఇదే సమస్య వస్తుంది. ఇదే రామచంద్రారెడ్డి కొడుకు మన కొర్లకుంట విఆర్ఓ సర్వే మ్యాపుల పైన పర్సనల్ లోన్ ఆ మ్యాపులకు సంతకం పెట్టలేదని ఆమె పైన కూడా విధంగా మాట్లాడినాడు. అదే మండల సర్వేర్ పైన కూడా మాట్లాడినాడు. ఇదే విధంగా ఇప్పుడు సుమారుగా లేదంటే ఒక పది పదహైదు.